Hello friends, welcome back to our channel. Friends, dry fruits అనేవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. అయితే అసలు డ్రై ఫ్రూట్స్ని ఫ్యాక్టరీస్లో ఎలా తయారు చేస్తారు, అలాగే వాటిని మార్కెట్స్ వరకు తీసుకురావడానికి ఎలాంటి ప్రాసెసింగ్ అనేవి చేస్తారు, అలాగే డ్రై ఫ్రూట్స్ని తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి ఎలాంటి మేలు జరుగుతుంది, ఈరోజు ఈ వీడియోలో డ్రై ఫ్రూట్స్ని ఎలా తయారు చేస్తారు, అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి ఎలాంటి ప్రయోజనాలు జరుగుతాయో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మరియు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్లో జీడిపప్పు లేకుండా ఊహించుకోలేం కదా. ఎందుకంటే ఇవి తినడానికి రుచికరంగానే కాదు, మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పౌష్టిక గుణాలు కూడా ఈ జీడిపప్పులో ఉన్నాయి. అసలు ఈ జీడిపప్పుని ఫ్యాక్టరీలో ఎలా తయారు చేస్తారు, అలాగే జీడిపప్పును తినడం వలన మన ఆరోగ్యానికి నిజంగానే మేలు జరుగుతుందా, ఇప్పుడే మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, జీడిపప్పు అంటే డైరెక్ట్గా చెట్టు నుంచి తయారయ్యే పదార్థం కాదు. జీడి పండు నుంచి మనకి జీడిపప్పు అనేది వస్తుంది. ఎందుకంటే ఈ జీడిపప్పు కాయ అనేది కొద్దిగా విషాన్ని కలిగి ఉంటుంది. అందుకనే ఈ జీడిపప్పు కాయని ప్రాసెసింగ్ చేయకుండా మార్కెట్లో అస్సలు అమ్మరు. ఈ జీడిపప్పుని కోసిన తర్వాత చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ జీడిపప్పు తయారీ కంటే ముందుగా ఫార్మింగ్ అనేది చేయాలి. అంటే ఈ జీడిపప్పు విత్తనాలు వేసిన 3 సంవత్సరాల తర్వాత ఆ చెట్టు నుండి కాయలు కాయడం మొదలవుతుంది. ఇలా జీడిపండు కాసిన తర్వాత జీడిపప్పు ప్రాసెస్లో సెకండ్ స్టేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ అనేది అంటే ఫార్మింగ్ అనేది ఏప్రిల్ నెల నుండి మొదలు పెడతారు. ఎందుకంటే ఏప్రిల్ నెలల్లోనే ఈ జీడి పండు అనేవి బాగా కాస్తూ ఉంటాయి. అందుకే ప్రతి రైతు కూడా జీడి పంట వేసిన వాళ్ళు ఏప్రిల్ నెలల్లోనే జీడికాయలను కోస్తూ ఉంటారు. ఇక ఇక్కడ నుంచి జీడిపప్పు తయారు చేయడానికి థర్డ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా జీడి పండులను కోసిన తర్వాత రైతులు కొంతమంది కూలీల సహాయంతో ఈ జీడిపండు చివరన ఉన్న జీడి పింకను అంటే కిడ్నీ షేప్లో ఉన్న జీడిపప్పును వేరు చేస్తారు. అంతేకాదు, ఇలా ఒలిచిన తర్వాత ఈ జీడిపప్పుని ఎండలో 3 రోజుల వరకు ఎండబెడతారు. ఇలా 3 రోజుల తర్వాత రైతులు జీడిపప్పుని ఫ్యాక్టరీలకు సరఫరా చేస్తారు. మన జీడిపప్పులు factory నుంచి బయటకు రావడానికి అసలైన ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇదే ఫోర్త్ స్టేజ్. ఎందుకంటే ఫ్యాక్టరీలలో ఈ జీడి పిక్కలను హై ప్రెషర్ టెంపరేచర్ ఉన్న మిషన్స్లో వేసి బాగా వేడి చేస్తారు. ఇలా రోస్ట్ చేసిన తర్వాత ఫిఫ్త్ స్టేజ్ అనేది మొదలవుతుంది. ఈ స్టేజ్లో అసలు ఏం చేస్తారంటే బాగా రోస్ట్ అయిన జీడిపప్పులను ఒక మిషన్ సహాయంతో వీటిని కట్ చేస్తారు. ఎందుకంటే ఈ జీడి పిక్కలు అనేవి బాగా గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద మిషన్ సహాయంతో ఈ జీడి పిక్కలను కట్ చేస్తూ ఉంటారు.
ఇక ఈ జీడిపప్పుల మేకింగ్ ప్రాసెస్లో 6th stage అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా కట్ చేసిన జీడి పిక్కలను ఒక హాట్ ఛాంబర్లో ఉంచి 70 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు హీట్ చేస్తారు. ఇలా చేయడం వలన ఆ జీడి పిక్కల మీద ఏదైనా మాయిశ్చర్ ఉంటే అవి మొత్తం ఎవాపరేట్ అవ్వడానికి ఇలా చేస్తారు. ఇక ఇప్పుడు 7th stage start అవుతుంది. జీడి పిక్కల మీద ఉన్న పొట్టుని ఒక పీలర్ సహాయంతో పొట్టు మొత్తాన్ని క్లియర్ చేస్తారు. ఇలా చేయడం వలన జీడిపప్పు అనేది తెల్లగా మరియు శుభ్రంగా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ స్టేజ్లో అంటే 8th స్టేజ్లో ఈ జీడిపప్పు కలర్ మరియు సైజుని బట్టి 25 రకాలుగా డివైడ్ చేస్తారు. ఇలా డివైడ్ చేసిన తర్వాత క్వాలిటీ చెక్ మేనేజర్ వాటి క్వాలిటీని చెక్ చేస్తారు. ఇక 9th స్టేజ్లో ఇలా రెడీ అయిన జీడిపప్పుని మిషనరీ సహాయంతో ఇలా నీట్గా ప్యాకింగ్ చేసి మార్కెట్లో అమ్ముతారు. చూశారు కదా ఫ్రెండ్స్, factory లో జీడిపప్పుని ఎలా తయారు చేస్తారో. ఇలా ప్రాసెసింగ్ చేయడం వలన మన ఆరోగ్యానికి మంచిదే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కేవలం రోజుకి 4 నుంచి 5 మాత్రమే తినాలి. అంతకంటే ఎక్కువ తినడం వలన మన ఆరోగ్యానికి చెడు ప్రభావమే జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే జీడిపప్పులో ఎక్కువగా క్యాలరీస్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఖర్జూరం ఫ్యాక్టరీస్లో ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డేట్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. ఫ్రెండ్స్, డేట్ అనేది డ్రై ఫ్రూట్స్ అన్నిటిలోనూ ఎంతో ప్రయోజకరమైన డ్రై ఫ్రూట్. అయితే ఫ్రెండ్స్, మనలో చాలామందికి ఖర్జూరం చెట్టు నుంచి ఖర్జూరం ఎలా తయారవుతుందో చాలామందికి తెలియదు. అయితే ఈరోజు ఈ వీడియోలో ఖర్జూరాన్ని ఎలా తయారు చేస్తారో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఖర్జూరాన్ని తయారు చేయడానికి ఖర్జూర చెట్లు నాటాల్సి ఉంటుంది. ఇలా ఈ ఖర్జూరపు చెట్లను నాటిన తర్వాత 3 నుంచి 4 సంవత్సరాల తర్వాత ఆ ఖర్జూరం చెట్టుకు ఖర్జూరం కాయలు కాయడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ ఖర్జూర కాయలు బాగా కాసిన తర్వాత ఫార్మర్స్ కొంతమంది వర్కర్స్ సహాయంతో ఆ ఖర్జూరపు చెట్టు నుంచి కాయలను కోపిస్తారు. ఇలా కోసిన ఖర్జూర పండ్లన్నిటినీ ఒక ట్రాక్టర్లో వేసి రైతులు factory కి సరఫరా చేస్తారు. factory కి చేరిన ఈ ఖర్జూరాలన్నిటినీ నీళ్ళల్లో బాగా వాష్ చేస్తారు. ఇలా వాష్ చేసిన ఖర్జూర పళ్ళను కన్వేయర్ బెల్ట్ సహాయంతో ముందుకు తీసుకువెళ్తారు. ఇక ఇలా వాష్ చేసిన తర్వాత వాటిని బాగా డ్రై చేస్తారు. ఆ తరువాత వాటన్నిటిని వాటి సైజుని బట్టి సపరేట్ చేస్తారు. వాటి క్వాలిటీ మరియు సైజుని బట్టి వాటిని ప్యాక్ చేస్తారు. ఇలా వాటి సైజ్ అండ్ క్వాలిటీని బట్టి వాటన్నిటిని నీట్గా ప్యాకింగ్ చేస్తారు. ఇలా ప్యాకింగ్ చేసిన తర్వాత ప్యాకెట్స్లోను అలాగే బాక్సెస్లను ప్యాక్ చేసి వివిధ దేశాలకు సరఫరా అనేది చేస్తారు. ఈ విధంగా ఖర్జూరం అనేది మన వరకు చేరుతుంది.